Welcome to Jana News. నేను మీ రచిత.
అత్యంత పవిత్రమైన పొలాల అమావాస్య సందర్భంగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాడూరి వాసు గుప్తా ఆధ్వర్యంలో శ్రీ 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 ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలయం చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వాసు గుప్తా మాట్లాడుతూ అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, పేదల ఆకలి తీర్చితే ఆ భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుందని అన్నారు. సంఘం సభ్యులు దాతల సహాయ సహకారాలతో ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని దాతలకు, సంఘం సభ్యులకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. చైతన్యపురిలో మా సంఘం సభ్యుడి ఇల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోతే వారికి సంఘం తరపున ఆర్థిక సహకారం అందజేస్తామని, నిరుపేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం ఆర్థిక సహకారం అందజేశామని అన్నారు. నిరుపేద ఆర్యవైశ్య ఆటో డ్రైవర్ ఇటీవల చనిపోతే ఆయన కుటుంబానికి సంఘం తరపున అండగా నిలిచామని అన్నారు. ఈ సంవత్సరం సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు వసతులు కల్పించేందుకు కృషి చేస్తామని శ్రీనివాస్ గుప్తా తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి అత్యం సత్తయ్య గుప్తా, కోశాధికారి తాళ్లపల్లి ప్రభాకర్ గుప్తా, అన్నప్రసాద project chairman Renigunta Srinivas Gupta, co convener Arvapalli Srinivas Gupta, E C సభ్యులు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాపకంగా తీసుకున్న అమావాస్య అన్నప్రసాద వితరణ ఈరోజు పొలాల అమా అమావాస్య అత్యంత పవిత్రమైన రోజు. నిజంగా కూడా మా కార్యవర్గ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేశారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం ఎన్ ఎన్ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా చేస్తున్నాము. ఆర్యవైశ్యం కొత్తపేట తరఫున ఏ కార్యక్రమం చేసినా కూడా మా కార్యవర్గ సభ్యులు అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున చేస్తామని అందరికీ కూడా విన్నవించుకుంటున్నా. మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారికి, మా కాలనీ వాసులకు కూడా ఏ ఆర్యవైశ్యునికి కూడా ఏ ఆపద వచ్చినా కూడా మేమందరము ముందుంటాము, ముందుండి చేస్తామని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. నిన్న ఒక పేద ఆటో డ్రైవరు ఆర్థిక పరిస్థితుల కారణంగా సూసైడ్ చేసుకున్నారు. మరి వారి వారికి వారి కుటుంబానికి కూడా మేము అందరము వెళ్ళి అండంగా ఉన్నాము. మరి వారి కార్యక్రమాలకు కూడా మా వంతు సహాయంగా పదివేల రూపాయలు మేము ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ఇచ్చినాము. మరి ఏ ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా కూడా మేము వారి ఇంటికి వెళ్ళి మాకు తోచిన సహాయ సహకారాలు మేము అందిస్తున్నాము. మరి ఎవరికైనా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేటకు చెప్పుకుంటే తప్పకుండా అది చూసి మేము మీ నెరవేరుస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆర్యవైశ్య సంఘం పేట రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించారు. సుదీర్ఘంగా ఏడు సంవత్సరాల నుంచి అన్న అన్నదానం అవుతుంది. మెడికల్ క్యాంపులు, బ్లడ్ బ్యాంకులు, ఎన్నో కార్యక్రమాలు, బీద వాళ్ళకు కూడా స్టడీకి పైసలు ఇవ్వడం జరిగింది. మా సంఘ కార్య కార్యవర్గ సభ్యులు అందరూ ఫుల్ యాక్టివ్గా ఉంటారు, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు.
జై జై వాసవి. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో అమావాస్య అన్న అన్నప్రసాద వితరణ ఈరోజు ఘనంగా చేసుకుంటున్నాం. ఈ శ్రావణ బహుళ అమావాస్య అనేది పొలాల అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మా కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
అన్నప్రసాద వితరణ జరపడం చాలా గొప్పగా జరుగుతుంది. ప్రతి అమావాస్య రోజు ఇలానే జరుపుకుంటాం. మా సంఘం అధ్యక్షుడు వాసు ఆధ్వర్యంలో మేము రావడం జరిగింది.
జై వాసవి.
ఈ మా సంఘము ప్రారంభమైన నుండి ఏడవ సంవత్సరము కంటిన్యూగా అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది. ఇది పర్మనెంట్ షేప్లో జరుగుతుంది. అలాగే ఈ ఒక అన్న ప్రసాద వితరణే కాకుండా మా యొక్క ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అనేక ఆరోగ్య ధార్మిక కార్యక్రమాలు చేస్తుంది. హెల్త్ క్యాంపులు నిర్వహించారు, తర్వాత యజ్ఞాలు యాగాలు నిర్వహించారు. అలాగే బీద వైశ్యులకు కూడా ఎన్నో రకాలుగా వారికి సహాయం అందిస్తున్నారు. మొన్ననే మన ఆర్యవైశ్యుడు ఒక ఆటో ఆటో డ్రైవరు అనుకోకుండా ఆయన చనిపోయాడు. వారికి కూడా వారి కుటుంబానికి కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన రూపేణా ఇతర రూపేణా కూడా సహాయం అందించడం జరుగుతుంది. ఇలాగే అన్నో అనేక కార్యక్రమాలు చేస్తూ మన హైదరాబాద్ జంటనగర్లోనే ముందస్తుగా ఉన్నది మా ఆర్యవైశ్య సంఘం కొత్తపేట. జై వాసవి, జై జై వాసవి.
ప్రతి శని అమావాస్య అన్నదానం చేస్తాము. అందరికీ అందరికీ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట నుంచి ప్రతి ప్రతి అమావాస్యకు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారు అన్నదానం.